Welcome to our channel Mana Telugu Daily Serials.
ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్లో తెల్లారితే చందు 2 లక్షల్ని అప్పులవాడికి ఇవ్వాలి. లేదంటే తండ్రి ముందు దోషిగా నిలబడాల్సిన పరిస్థితి. అదే జరిగితే అన్న ప్రాణాలతో ఉండడని అనుకున్న ధీరజ్ పెద్ద సాహసమే చేశాడు. ఈరోజు సెప్టెంబర్ 2 రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, ఉదయం 6 గంటలకు స్ట్రీమింగ్ చేయాల్సిన సీరియల్ని మధ్యాహ్నం వరకు వదిలిపెట్టడం ఈ మాయదారి హాట్స్టార్ వాడు. పొద్దుపొద్దున్నే హాట్స్టార్లో సీరియల్ చూద్దాం అని జియో హాట్స్టార్ని సబ్స్క్రిప్షన్ చేసుకున్న వాళ్లకి నిరాశ తప్పడం లేదు. సరే, ఈరోజు సెప్టెంబర్ 2 కూడా ఆలస్యంగా స్ట్రీమింగ్లోకి వచ్చిన ఇల్లు ఇల్లాలు పిల్లలు సీరియల్ చెంబు గోలతోనే మొదలైంది. ఈ రోజుతో ఆ చెంబు టెన్షన్కి ఫుల్ స్టాప్ పెట్టేస్తానంటూ శ్రీవల్లి దగ్గరకు వస్తాడు ఇడ్లీగాడు. వద్దు నాన్నోయ్, మళ్ళీ నువ్వు ఏదోటి పెంట చేస్తావ్, నాకు ఊపిరాడకుండా చేస్తావ్ పో అని అంటుంది శ్రీవల్లి. ఈ నాన్నని తక్కువ అంచనా వేస్తున్నావ్ అని ఇడ్లీ అంటే, దొంగతనానికి వచ్చినప్పుడు కూడా ఇలాగే బిల్డప్ కొట్టావ్, ముందు ఇక్కడ నుంచి వెళ్ళిపో అని శ్రీవల్లి పంపించే ప్రయత్నం చేస్తుంది. ఓసినా పిచ్చి అమ్మడు, మీ నాన్న టాలెంట్ నీకు తెలియడం లేదు, చట్నీ లేకుండా ఇడ్లీ అమ్మేస్తా. నేను ఈ రాత్రికి ఈ ఇంట్లో ఉండేట్టుగా నువ్వు చిన్న ప్లాన్ చేశావంటే మిగతాదంతా నేను చూసుకుంటా, పద అంటూ రామరాజు అండ్ కో బ్యాచ్ దగ్గరకు వెళ్తాడు ఇడ్లీ. ఇక నేను వెళ్ళొస్తాను బావగారు అని అంటాడు ఇడ్లీ. పక్కనే ఉన్న మన మహానటి శ్రీవల్లి, అయ్యో నాన్నగారండి, చాలా రాత్రి అయిపోయిందండి, ఈ టైంలో ఆటోలు కూడా దొరకవు, ఉదయాన్నే వెళ్ళొచ్చు కదా అని అంటుంది. దాంతో రామరాజు, వేదవతిలు పొద్దున్నే వెళ్ళండి అని అంటారు. దాంతో ఇడ్లీ, మీరు చెప్పాక నేను కాదంటానా, ఈ రాత్రికి ఇక్కడే ఉంటానులే అని అంటాడు ఇడ్లీ. మరి నా చెంబు సంగతి అని తిరుపతి అంటే, పొద్దున్నే చూద్దాంలే అని అంటాడు రామరాజు. పొద్దున్నే చూద్దామా, పొద్దున్నే ఎంత ఇబ్బంది అవుతుందో మీకేం తెలుసు అని అంటాడు తిరుపతి. ఇక ఆ చెంబుని చూసిన ఇడ్లీ, చూడు అమ్మడు, ఈ రాత్రికి ఎలా అయినా ఆ చెంబు పని ఖతం చెయ్యాలి అని అంటాడు. ఇక పెద్దోడు సాగర్ కూర్చుని ఆ లక్ష కోసం మాట్లాడుకుంటూ ఉంటారు. చిన్నోడు మాట ఇచ్చాడంటే ఏదో విధంగా చేస్తాడ్రా పెద్దోడా, నువ్వు టెన్షన్ పడకు అని చందుతో అంటాడు సాగర్. మాట ఇచ్చినంత తేలిక కాదురా లక్ష తేవడమంటే, నీకు 100 ఇవ్వాలన్నా నాన్నే ఇవ్వాలి, అందుకే నీకు లక్ష అంటే ఎంత పెద్ద అమౌంటో తెలియడం లేదు. ప్రాక్టికల్గా ఆలోచిస్తే లక్ష తేవడం చిన్నోడి వల్ల అసాధ్యం. కాని నా బాధను చూసి తట్టుకోలేక ఎమోషనల్గా ఆలోచించాడు, తలకిమించిన భారాన్ని పెట్టుకున్నాడు అని అంటాడు పెద్దోడు.
తన అన్నల మాటల్ని ధీరజ్ వింటూ ఉంటాడు. నెలకి 50,000 జీతమున్న నాకే ఎవరూ లక్ష సాయం చేయడం లేదు. పాపం చిన్నోడిది డెలివరీ జాబ్. అంత పెద్ద అమౌంట్ అప్పుగా వాడికి ఎవరిస్తారురా అని అంటాడు చందు. సరే, రేపటి వరకు టైముంది కదా, చిన్నోడు ఏదొకటి చేస్తాడులేరా అని అంటాడు సాగర్. ఏమోరా, తెల్లారితే నాకు భయం తప్ప ఏమీ ఉండదు. రేపటితో నా జీవితమైపోయింది. ఇన్ని రోజులుగా నాన్న నాపై పెట్టుకున్న నమ్మకం అంతా పోతుంది. అదే జరిగితే నేను బతికి ఉండటం వేస్ట్రా అని అంటాడు చందు. ఆ మాట విన్న ధీరజ్, ఏంటన్నయ్యా ఆ మాటలు అని బాధపడతాడు. అన్నయ్యని ఏదో విధంగా ఈ సమస్య నుంచి బయటపడేయాలి. ఆ లక్ష ఇవ్వకపోతే అన్నయ్య చచ్చెట్టు ఉన్నాడు. కాబట్టి తెల్లారేసరికి ఏదోటి చేసి లక్ష తీసుకుని రావాలి. ఏం చెయ్యాలి, ఏం చెయ్యాలి అని అనుకుంటాడు ధీరజ్. మరోవైపు ప్రేమ ఆ కళ్యాణ్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఆ చెత్త వెధవా నన్ను బెదిరిస్తాడా? ఇంకోసారి నాకు ఫోన్ చేయాలి, ఫోన్లోనే చంపేస్తా వాడ్ని అని అనుకుంటుంది. అలా అనుకున్నదో లేదో ప్రేమ ఫోన్ మోగుతుంది. కళ్యాణ్ గాడే అని కన్ఫర్మ్ చేసుకున్న ప్రేమ, భలే దొరికావ్రా, నీ గొయ్యి నువ్వే తవ్వుకున్నావ్ అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది ప్రేమ. హాయ్ బేబీ అనేసరికి, బేబీ గీబీ అన్నావంటే చంపేస్తా. 4 ఫోటోలు పంపిస్తే భయపడతానని అనుకున్నావ్రా? తొక్క కూడా భయపడను. గొయ్యి తీసి కప్పెట్టేస్తా. నేను ఏం తప్పు చేశానని నీకు భయపడాలిరా? పిరికి పందిలా దాక్కుని నాకు ఫోటోలు పంపి బెదిరిస్తున్నావ్. నీకు దమ్ముంటే ఎదురుగారారా, నిన్ను తొక్కిపట్టి నారతీయకపోతే నా పేరు ప్రేమే కాదు. రారా, నా ముందుకిరా. నా గురించి ఎవరికి చెప్తావో, ఏమని చెప్తావో చెప్పరా. అసలు మా ఇంటి గుమ్మం దాటరా అని మంగమ్మ శపథాలు చేస్తుంది ప్రేమ. దాంతో కళ్యాణ్ సరేనని ఆమె ఇంటి ముందు నుంచే సెల్ఫీ ఫోటో దిగి ప్రేమకి పంపిస్తాడు. అది చూసిన ప్రేమ భయంతో వణికిపోతుంది. అప్పటివరకు మంగమ్మ శపథాలు చేసిన నోటికి అడ్డుగా చేయిపెట్టుకుని భయంతో హడలిపోతుంది. బేబీ, ఎలా ఉంది ఫోటో? ఇప్పటివరకు తాచుపాములు బుసలు కొట్టావు కదే, వచ్చి ఎవరితో చెప్పుకుంటావో చెప్పుకో అన్నావు కదా, వస్తున్నా ఉండు అని అంటాడు కళ్యాణ్. దాంతో ప్రేమ భయంతో బయటకు పరుగుతీస్తుంటుంది. ప్రేమ టెన్షన్ పడటాన్ని గమనిస్తూ ఉంటుంది. ఎక్కడికి ప్రేమ అని వేదవతి అడగడంతో చల్లగాలికోసం బయటకు వెళ్తున్నా అని అంటుంది ప్రేమ. అయితే ప్రేమ ఎందుకు టెన్షన్ పడుతుందని కన్నేస్తుంది శ్రీవల్లి. ఇక ప్రేమ కళ్యాణ్ గాడ్ని వెతుక్కుంటూ వాడు చెప్పిన చోటికి కంగారుగా వెళ్తుంది. అయితే ప్రేమని ముప్పు తిప్పలు పెడుతూ ఆమెను వెంటాడుతూ చాటుగా ఫోటోలు తీస్తుంటాడు కళ్యాణ్. ప్రేమ అతనికోసం పరుగుపెడుతూనే ఉంటుంది.
కళ్యాణ్ ఫోన్ చేసి నువ్వు ఇలా భయపడుతూ పరుగులు పెడుతూనే ఉండాలి అంటూ పరుగులు పెట్టిస్తాడు కళ్యాణ్. మరోవైపు ధీరజ్ తెల్లవారితే అన్నకి లక్ష ఇవ్వడానికి వేరే దారిలేక రామరాజు అకౌంట్లో నుంచే దొంగిలిస్తాడు. తండ్రి ఫోన్ని దొంగిలించి ఆ ఫోన్ నుంచి తన అకౌంట్కి 1,00,000 రూపాయల్ని పంపించుకునే ప్రయత్నం చేస్తాడు. ధీరజ్ చేతిలో ఫోన్ ఉండగా రామరాజుకి ఫోన్ అవసరం పడుతుంది. ఆ ఫోన్ కోసం వెతుకుతుంటాడు రామరాజు. ఆ ఫోన్ కంగారుగా ధీరజ్ తన జేబులో పెట్టుకుంటాడు. ఇంతలో శ్రీవల్లి వచ్చి వేరే ఫోన్ నుంచి ఆ ఫోన్కి కాల్ చేస్తుంది. అప్పటికి మెల్లగా ఆ ఫోన్ని దిండు కింద పెట్టేస్తాడు ధీరజ్. వీడు పక్కనే ఉండి కూడా నా ఫోన్ ఇక్కడుందని చెప్పలేదేంటి అని ధీరజ్ని అనుమానిస్తాడు రామరాజు. వాడు నా దగ్గరకు రావాలంటేనే భయపడతాడు. కాని వచ్చి పక్కన కూర్చున్నాడేంట్రా అని తిరుపతితో అంటాడు రామరాజు. ఇక ధీరజ్, నాకు వేరే దారి లేదు నాన్నా, తప్పనిసరి పరిస్థితుల్లో మీ అకౌంట్లో నుంచి డబ్బుని దొంగిలించాను. అన్నయ్యని కాపాడటానికి నాకు వేరే దారి కనిపించలేదు. నన్ను క్షమించండి నాన్నా అని అనుకుంటాడు ధీరజ్. అయితే రేపటి ఎపిసోడ్లో డబ్బులు కొట్టేసిన ధీరజ్, ఇటు కళ్యాణ్ దగ్గరకు వెళ్లిన ప్రేమ, ఇద్దరూ దొరికిపోతున్నారు. ఆ ముచ్చట రేపటి ఎపిసోడ్లో చూద్దాం. మరిన్ని వివరాలు తరువాయి భాగంలో చూద్దాం.